Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బెంగళూరులో ఉగ్రదాడుల ముప్పు తప్పినట్లుగా బ్రేకింగ్ న్యూస్ లో చూస్తున్నాం. ఎన్ఐఏ అదుపులో ముగ్గురు ఉగ్రవాదులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉగ్రవాదులకు సహకరిస్తున్నట్లుగా కూడా గుర్తించారు. గత 4 ఏళ్ల నుంచి ఆర్థిక లావాదేవీలపై ఆరా తీసినట్లుగా తెలుస్తోంది. దేశంలో అల్లకల్లోలం సృష్టించేందుకు ప్లాన్ వేశారు. పరప్పన అగ్రహార జైలు కేంద్రంగా దారుణాలు జరిగినట్లుగా తెలుస్తుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రవాదులు అలర్ట్ అయినట్టుగా కూడా మనకి సమాచారం అందుతోంది. బెంగళూరులో స్లీపర్ సెల్స్ పెరుగుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. దేశంలో ఇటీవల ఉగ్రదాడులు పెరిగిపోతున్నాయి. ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన మారణ హోమంలో 26 మంది అమాయక పర్యాటకులు మృతి చెందారు. ఈ ఘటన తర్వాత భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత ప్రాంతంలో దాక్కుని ఉన్న 100 మంది ఉగ్రవాదులను హతమార్చింది. అప్పటి నుంచి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత్లో పలు ప్రాంతాల్లో అలజడి సృష్టించేందుకు పన్నాగం పన్నుతున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. ఈ మధ్యనే విజయనగరం జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన కుట్ర కేసులో 29 ఏళ్ల సిరాజ్ ఉర్ రెహమాన్, 28 ఏళ్ల సయ్యద్ సమీర్ అనే ఇద్దరు యువకులను పోలీసులు అరెస్టు చేయడం మనకు తెలిసిందే. ఈ కేసును ఎన్ఐఏ దర్యాప్తు చేస్తోంది. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత్లో అలజడి సృష్టించేందుకు కుట్ర పన్నుతున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలుపుతున్నాయి. కరుడుగట్టిన ఉగ్రవాదులు కళ్ల ముందే తిరుగుతూ మనతో మాట్లాడుతూ మట్టుబెడుతున్నారు. తాజాగా బెంగళూరులో మరో భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేశారు పోలీసులు. బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో పనిచేస్తున్న డాక్టర్ నాగరాజు, ఏఎస్ఐ చాంద్ పాషా, ఫాతిమా అనే మహిళను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. వీరు కొంతకాలంగా ఉగ్రవాదులకు సహాయ సహకారాలు అందిస్తున్నట్లుగా తెలుస్తోంది. కోలార్లో మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఈ ముగ్గురు బ్యాంక్ ఖాతాలను ప్రెజెంట్ అయితే సీజ్ చేసి పరిశీలిస్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. అంతేకాదు, ఈ ముగ్గురు గత 4 ఏళ్లలో జరిపిన ఆర్థిక లావాదేవీలను ప్రెజెంట్ అధికారులు పరిశీలిస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతోంది. ఉగ్రవాద కేసుల్లో జీవిత ఖైదు అనుభవిస్తున్న నజీర్తో పాటు మరికొంతమంది జైలు ఖైదీల కోసం డాక్టర్ నాగరాజు మొబైల్ ఫోన్లను అక్రమంగా రవాణా చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇందుకోసం నాగరాజుకు పవిత్ర అనే మహిళ సహాయం చేస్తోందని ఎన్ఐఏ అధికారులు తెలిపారు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా జైళ్లకు మానసిక వైద్యులను డిప్యుటేషన్ పై పంపుతారు. మానసిక ఆరోగ్య సమస్యలున్న ఖైదీలను పర్యవేక్షించడానికి వారి సంరక్షణ కోసం బెంగళూరు సెంట్రల్ జైల్లో డాక్టర్ నాగరాజు నియమించారు. ఇప్పటికే నాగరాజు పవిత్ర ఇంటితో పాటు పరారీలో ఉన్న జునైద్ అహ్మద్ తల్లి ఫాతిమా ఇంట్లో కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తోంది.
జూలై 2023లో ఆయుధాలు, మందుగుండు సామగ్రి, పేలుడు పదార్థాలు, 2 వాకీటాకీలు సహా డిజిటల్ పరికరాలతో బెంగళూరులో ఉగ్రవాద కార్యకలాపాలు ప్రారంభించడానికి పన్నాగం పన్నిన కేసులో జునైద్తో సహా 9 మంది నిందితులపై ఎన్ఐఏ ఇప్పటికే ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఇటీవల భారత్లో స్లీపర్ సెల్స్ పెరిగిపోతున్నారు. టెర్రర్ గ్రూప్ కమాండర్లు ఆదేశించిన వెంటనే ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో స్లీపర్ సెల్స్ పై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసింది భారత ప్రభుత్వం. దేశంలో ఇటీవల ఉగ్రదాడులు పెరిగిపోతున్నాయి. ఏప్రిల్ 22న పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన మారణ హోమంలో 26 మంది అమాయక పర్యాటకులు మృతి చెందారు. ఈ ఘటన తర్వాత భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత ప్రాంతంలో దాక్కుని ఉన్న 100 మంది ఉగ్రవాదులను హతమార్చిన విషయం మనకు తెలిసిందే. అప్పటి నుంచి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత్లో పలు ప్రాంతాల్లో అలజడి సృష్టించేందుకు పన్నాగం పన్నుతున్నట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు తెలిపాయి. ఈ మధ్యనే విజయనగరం జిల్లాలో ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధించిన కుట్ర కేసులో 29 ఏళ్ల సిరాజ్ ఉర్ రెహమాన్, 28 ఏళ్ల సయ్యద్ సమీర్ అనే ఇద్దరు యువకులను పోలీసులు అరెస్టు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ కేసును ఎన్ఐఏ దర్యాప్తు చేస్తున్న విషయం కూడా మనకి తెలుసు. పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు భారత్లో అలజడి సృష్టించేందుకు కుట్ర పన్నుతున్నట్లుగా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా అంటున్నాయి. కరుడు కట్టిన ఉగ్రవాదులు కళ్ల ముందే తిరుగుతూ మనతో మాట్లాడుతూ మట్టుబెడుతున్నారు. తాజాగా బెంగళూరులో మరో భారీ ఉగ్ర కుట్రను భగ్నం చేశారు పోలీసులు. బెంగళూరు పరప్పన అగ్రహార జైల్లో పనిచేస్తున్న డాక్టర్ నాగరాజు, ఏఎస్ఐ చాంద్ పాషా, ఫాతిమా అనే మహిళను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే వీరు కొంతకాలంగా ఉగ్రవాదులకు సహాయ సహకారాలు అందిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. కోలార్లో మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఈ ముగ్గురి బ్యాంక్ ఖాతాలను కూడా అధికారులు సీజ్ చేసి పరిశీలిస్తున్నట్లుగా మనకి సమాచారం అయితే అందుతోంది బ్రేకింగ్ లో. అంతేకాదు, ఈ ముగ్గురు గత 4 ఏళ్లలో జరిపిన ఆర్థిక లావాదేవీలను కూడా పరిశీలిస్తున్నట్లుగా మనకి తెలుస్తోంది. ఉగ్రవాద కేసుల్లో జీవిత ఖైదును అనుభవిస్తున్న నజీర్తో పాటు మరికొంతమంది జైలు ఖైదీల కోసం డాక్టర్ నాగరాజు మొబైల్ ఫోన్లను అక్రమంగా రవాణా చేస్తున్నాడు అనే విషయాన్నైతే బయటపెట్టారు. ఇందుకోసం నాగరాజుకు పవిత్ర అనే మహిళ సహాయం చేస్తోందని కూడా ఎన్ఐఏ అధికారుల దర్యాప్తులో తేలింది. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ ద్వారా జైళ్లకు మానసిక వైద్యులను డిప్యుటేషన్పై పంపిస్తూ ఉంటారు. మానసిక ఆరోగ్య సమస్యలున్న ఖైదీలను పర్యవేక్షించడానికి వారి సంరక్షణ కోసం బెంగళూరు సెంట్రల్ జైల్లో డాక్టర్ నాగరాజుని నియమించడం జరిగింది. ఇప్పటికే నాగరాజు, పవిత్ర ఇంటితో పాటు పరారీలో ఉన్న జునైద్ అహ్మద్ తల్లి ఫాతిమా ఇంట్లో కూడా ఎన్ఐఏ సోదాలు నిర్వహిస్తోంది. ఇటు జూలై 2023లో ఆయుధాలు, మందుగుండు సామగ్రి, పేలుడు పదార్థాలు, 2 వాకీటాకీలు సహా డిజిటల్ పరికరాలతో బెంగళూరులో ఉగ్రవాద కార్యకలాపాలను ప్రారంభించడానికి పన్నాగం పన్నిన కేసులో జునైద్తో సహా 9 మంది నిందితులపై ఎన్ఐఏ ఇప్పటికే ఛార్జిషీట్ను కూడా దాఖలు చేసింది. ఇటీవల భారత్లో స్లీపర్ సెల్స్ పెరిగిపోతున్నారు. టెర్రర్ గ్రూప్ కమాండర్లు ఆదేశించిన వెంటనే ఈ స్లీపర్ సెల్స్ యాక్టివేట్ అవుతారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో స్లీపర్ సెల్స్ పై ప్రత్యేక నిఘాను ఏర్పాటు చేసింది భారత ప్రభుత్వం.